హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో మట్టగిడిసెల పులుసు. ఈ మట్టగిడిసెల పులుసు చాలా చాలా బాగుంటుంది. ఈ మట్టగిడిసి చేపల్లో ముళ్ళు వచ్చేసరికి ఒకటే ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తీసేసుకుని తినేయచ్చు. మట్టగిడిసి చేప దొరికినప్పుడు ఖచ్చితంగా ఇలా పులుసు చేసుకుని తింటే నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. తినటం కూడా ఈజీ, పిల్లలు కూడా ఈజీగా తినేయగలరు. మరి ఈ చేపలు ఎలా ఉంటాయి ఇప్పుడు చూద్దాం. చేపలు వచ్చేసరికి మట్టగిడిసెల చేపలు ఇలా ఉంటాయండి, చిన్నగా. ఇవి వచ్చేసి ఒక త్రీ కేజెస్, మూడు కిలోలు మట్టగిడిసెల చేపలు. మనకి మూడు కిలోలు చేపలు క్లీన్ చేసేసరికి వన్ అండ్ హాఫ్ కేజీ, ఒకటిన్నర కేజీ మాత్రమే వస్తుంది. వీటిని క్లీన్ చేసుకోవడం ఎట్లా అంటే, కాస్త బూడిద బూడిద తీసుకొని ఇలా బూడిదలో వేసి అటు ఇటు రుద్దుకుంటూ ఉంటే అవి క్లీన్ అవుతాయి. బూడిద లేకపోతే మట్టిలో అయినా వేసేసి చేత్తో ఒక్కొక్క చేప తీసుకుని మట్టిలో వేసి రుద్దుకోవడమే. దానిపైన ఉన్న పులుసు మొత్తం ఆ మట్టిలోనే పోతుంది. లేదంటే బూడిదలో అయినా రుద్దండి. ఇట్లా అయితే బూడిదలో వేసి రుద్దేసరికి మొత్తం చేప మొత్తానికి బూడిద అయినా ఇట్లా రుద్దుకున్న చాకుతో ఒకసారి పైనంతా గీరేసేయండి. మనం రుద్దింది ఇంకా పులుసు ఏమైనా ఉంటే అది కూడా వచ్చేస్తుంది. చాకుతో ఒకసారి గీరేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలా ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకున్న చేపల్ని నీళ్ళల్లో వేసి ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఇలా తెల్లగా వచ్చేంత వరకు క్లీన్ చేసుకోండి. కాస్త వెనిగర్ ఉంటే వెనిగర్, నిమ్మకాయ రసం, ఉప్పుతో వేసేసి క్లీన్ చేస్తే శుభ్రంగా పోతుంది. దానిపైన ఇంకేమన్నా పులుసు ఉంటే సో వాటర్లో కొంచెం వెనిగర్ వేసేసి క్లీన్ చేస్తే మంచిగా క్లీన్ అవుతాయి. లేదంటే నిమ్మకాయ రసం, ఉప్పు వేసేసి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ ఆయిల్ వచ్చేసరికి కాస్త ఎక్కువే పడుతుంది చేపల కూరకి. సో ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకుని అలానే కట్ చేసి అట్టు పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ కూడా ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ ఒక నాలుగు ఆనియన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఆనియన్స్ ఒక నాలుగు, పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కలకు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాం. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలానే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగా వేగకపోతే తినేటప్పుడు కాస్త మనకి స్మెల్ వస్తుంది, పచ్చి స్మెల్. సో అవి మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేయకండి, టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం వేసుకుంటే చాలు స్మెల్ కోసం, ఎక్కువ వేస్తే టేస్ట్ కూడా మారిపోతుంది. తర్వాత అవి వేగేలోపు మీకు చేపలు చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను నీట్గా. కాస్త వెనిగర్ అలానే నిమ్మరసం పిండేసి క్లీన్ చేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకున్నాను. వెనిగర్ ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నిమ్మకాయ రసం ఉప్పు మాత్రం వేసి క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అవుతాయి. చేపలు కూడా నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. ఇవన్నీ వేగినాక ఇంకా చేపలు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మట్ట గిడిసెల చేపలు కూడా వేసుకుని టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకున్నాము. అలానే పసుపు పసుపు కూడా పసుపు వచ్చేసరికి ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. పసుపు వేసుకున్నాం, అలానే ఉప్పు కూడా వేసుకున్నాము. ఇప్పుడు వీటిని గెంటితో కలిదిప్పుకోకుండా రెండు వైపులా క్లాత్తో పట్టుకుని ఇట్లా ఎగరేసుకోండి. గెంటితో కలిదిప్పడం వల్ల ముక్కలు అనేవి కాస్త చిదురుతాయి కాబట్టి గెంటితో అసలు గెంటి పెట్టుకోకుండా ఇలా ఎగరేసుకుని కాసేపు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వండి. కరెక్ట్గా పది నిమిషాలు అయితే సరిపో, అంతకు మించి ఎక్కువసేపు మగ్గనివ్వవసరం లేదు. పది నిమిషాలు అయితే కరెక్ట్గా మగ్గించండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. తర్వాత వచ్చేసరికి టేస్ట్ తగ్గట్టు కారం, రుచికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసి యాడ్ చేసుకోండి. కారం వేసుకున్నాక కూడా ఒకసారి క్లాత్తో పట్టుకుని రెండు వైపులా తిప్పుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకోండి. ఈలోపు చింతపండు పులుసు, ఆ కారంతో కూడా ఒక రెండు నిమిషాలు మగ్గేలోపు చింతపండు పులుసు. చింతపండు పులుసు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకుంటే మనకి చింతపండు గుజ్జు తీయడం ఈజీగా ఉంటుంది. సో చింతపండు మాత్రం ముందుగానే నానబెట్టుకోండి. చిక్కటి చింతపండు పులుసు మాత్రమే పోయాలి మనం. చిక్కటి చింతపండు పులుసు పోసినాక కాస్త ఏమన్నా ఇంకా మీకు వాటర్ తగ్గినట్టుంటే మళ్ళీ ఆ చింతపండులోనే వేసేసుకుని వాటర్ మళ్ళీ ఒకసారి పులుసు పిండేసుకుని చింతపండు పులుసు ఇలా చేపలు మునిగేంత వరకు అయితే పులుసు పోసుకోవాలి. ముందు చిక్కగా చింతపండు పులుసు పోసిన తర్వాత ఇంకొంచెం ఆ చింతపండులోనే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని మొత్తం చేపలు మునిగేంత వరకు పులుసు పోసుకుని రెండు వైపులా గిన్నెని పట్టుకుని ఇలా కలిదిప్పుకోండి. గెంటి మాత్రం ముక్క చెదిరిపోయిద్ది అన్న ఒక దాంతోనే మనం గెంటితో తిప్పం, లేకపోతే గెంటితో అయినా తిప్పండి, వీలు కాకపోతే గెంటితోనే తిప్పండి. ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే మూత పెట్టేసి ఇరవై నిమిషాల్లో మట్టగడిసెల పులుసు రెడీ అయిపోయిద్ది. ట్వంటీ మినిట్స్ మాత్రమే పులుసు పోసినాక ఉడకని, అంతకు మించి ఎక్కువ ఉడకనిస్తే చేప మెత్తపడిపోయిద్ది, తినటానికి చేప ముక్క అంత బాగోదు కాబట్టి ఇరవై నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పొడి మసాలా, లాస్ట్లో పొడి మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా దంచట్టు పెట్టుకున్న గరం మసాలా అయితే బాగుంటుంది, అది కూడా యాడ్ చేసేసుకుని అది కూడా కాస్త ఒక రెండు నిమిషాలు అది వేసుకున్నాక స్టవ్ మీద ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిదిప్పేసుకుని పొడి మసాలా వేసుకున్నాక ఒకసారి కలిదిప్పుకుని మళ్ళీ ఒక టూ మినిట్స్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇందులో ఉప్పు కారం ఏమన్నా తగ్గినాయేమో ఇప్పుడు చూస్తున్నాను. ఉప్పు కారం ఏమైనా తగ్గుంటే ఈ టైంలో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని ఉప్పు కారం అలానే పొడి మసాలా ఏమైనా తగ్గుంటే అది వేసేసుకుని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది, అంత మించి అవసరం లేదు. కాస్త ఉప్పు తగ్గినట్టుంటే మళ్ళీ అది నేను చల్లుకుంటున్నాను. కాస్త ఉప్పు అయితే తగ్గింది కాబట్టి చల్లేసుకుంటున్నాను. చల్లేసుకుని ఒక టూ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మట్టగడిసెల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు వేడివేడి దానికంటే కాస్త చల్లారినాక ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. వేడివేడిదైనా కమ్మగా ఉంటుంది. అలానే చల్లారిపోయినా కానీ ఇంకా రుచి ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ఈ మట్టగడిసెల పులుసు మీరు ఒకసారి ట్రై చేయండి. ముళ్ళులు మాత్రం ఒక ముల్లే ఉంటుంది, పెద్ద ముళ్ళు మధ్యలో. ఇంకా చాప చాప నోట్లో పెట్టుకొని నవలేయచ్చు. కొంతమంది అయితే ఆ ముళ్ళు కూడా తీయకుండా నవలేస్తారు. పిల్లలు తినేటప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. ఒకే ముళ్ళు కాబట్టి ఈజీగా తినేయచ్చు. తప్పకుండా మీకు మట్టగుడిసెల చేపలు దొరికినప్పుడు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.